శాస్త్రుల దగ్గర లేదా వాక్యం అంటే ఉంది, ముందు వాళ్ళ దగ్గర రాసింది. ధర్మశాస్త్రోపదేశకులు పక్కకు తోచేసి అరణ్యములో ఉన్నటువంటి యోహాను దగ్గరకు వాక్యం వచ్చింది. మనుషులు కల్పించిన పద్ధతుల కొరకు దేవుని వాక్యాన్ని ఏం చేశారు? పక్కకి నెట్టేసేసేసారు. దేవుని వాక్యం మరుగుపరిచేసేసారు. బైబిల్ గ్రంథాన్ని మూసేసేసారు. వాళ్ళకు బుర్రలకు పుట్టినట్టు వాళ్ళకు అనుకూలమైనటువంటి ఉపదేశాన్ని మనుషులకు అందిస్తున్నారు. ఆ క్రమంలో పుట్టుకొచ్చినయే చాలా తప్పుడు సిద్ధాంతాలని మార్టిన్ లూథర్ గారు ఖండించుకుంటూ ప్రొటెస్టెంటిజంను బయటికి తెచ్చారు. వాక్యము వచ్చిన సారి వాక్యమును ఎవరైతే నిరర్థకం చేశారో వారి చేతిలోంచి వాక్యాన్ని లాగి దానికి అనుకూలమైన వారికి, అనుబంధమైన వారికి, ఘనపరిచే వారికి, గౌరవించే వారికి దేవుడు వాక్యాన్ని ఇచ్చేసేసేసాడు. శాస్త్రుల దగ్గర లేదా వాక్యం అంటే ఉంది, ముందు వాళ్ళ దగ్గర రాసింది. పరిసయ్యుల దగ్గర లేదా, ధర్మశాస్త్రోపదేశకుల దగ్గర లేదా, వాళ్ళేగా ఉపదేశం చేసింది. కానీ ఏం చేశారు? ఈ పుస్తకాన్ని మూసేసేసి వారి పారంపర్యంగా వస్తున్నటువంటి ఆచారాలనే చెప్పుకుంటూ వచ్చారు. కానీ దేవుని వాక్యాన్ని చెప్పలేకపోయారు. అందుకోసం ఇక మీరు పనికిరారులేరా బాబు నా వాక్యము చెప్పడానికని ధర్మశాస్త్రోపదేశకులను పక్కకు తోచేసి అరణ్యములో ఉన్నటువంటి యోహాను దగ్గరకు వాక్యం వచ్చింది. యోహాను వాక్యాన్ని పట్టుకున్నాడు. ఏమన్నాడు తెలుసా? సర్ప సంతానం అని మొదలుపెట్టాడు.